తీపి తినాలనుకుంటే చక్కెరకు బదులు బెల్లాన్ని ఉపయోగిస్తుంటారు చాలామంది. రుచితో పాటు ఆరోగ్యాన్ని అందించే బెల్లం మన శరీరానికి ఎన్నో రకాలుగా మేలు చేస్తుందంటున్నారు నిపుణులు. బెల్లంలో ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం అలాగే విటమిన్ ఏ, B12లకు మంచి మూలం. అందువల్ల ఇది ఆరోగ్యానికి మేలు చేస్తుంది. చాలామంది భోజనం తరువాత బెల్లం తింటారు. కానీ రాత్రంతా నీళ్లలో నానబెట్టిన బెల్లం మరుసటి రోజు తినడం ద్వారా కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. బెల్లంను రాత్రి నీళ్ళల్లో నానబెట్టి ఉదయాన్నే ఆ నీటిని తాగితే మలబద్ధకం నుంచి ఉపశమనం లభిస్తుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఈ విధంగా బెల్లం తినడం మానసిక ఆరోగ్యానికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. బెల్లం జ్ఞాపక శక్తిని సరిగ్గా ఉంచడంలో సహాయపడుతుంది. ఈ విధంగా బెల్లం తినడం వల్ల ముఖంలో మెరుపు వస్తుంది. ఎందుకంటే ఇది రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. రాత్రిపూట గ్లాసుడు నీళ్లల్లో బెల్లం ముక్క వేసి నానబెట్టిన నీటిని ఉదయం త్రాగడం వల్ల రక్తహీనత సమస్య నుంచి ఉపశమనం కలుగుతుంది. బెల్లంతో చిక్కీలు, స్వీట్లు, ఎనర్జీ బార్స్ వంటివి తయారు చేసుకోవచ్చు. అలాగే పాలు, టీలలో చక్కెరకు బదులు బెల్లం వాడటం మంచిదంటున్నారు ఆరోగ్య నిపుణులు. బెల్లం తింటే మెదడు చురుగ్గా పనిచేస్తుంది, కంటి చూపు మెరుగుపడుతుంది. అయితే మధుమేహం ఉన్నవారు బెల్లం తినకపోవడమే చాలా మంచిది. దీన్ని తినే ముందు ఖచ్చితంగా ఆరోగ్య నిపుణుల సలహా తీసుకోవాలి.